హాయ్ అండి అందరికీ, welcome to our channel Akhila Boju official. ముందుగా అందరికీ హ్యాపీ సద్దుల బతుకమ్మ అండి మన తెలంగాణ వాళ్ళందరికీను. అండ్ తెలంగాణ మేమైతే బతుకమ్మ చేయడం స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. మీరు బతుకమ్మ పేర్చిరా లేదా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ పువ్వు అయితే మా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ మా నానమ్మ అయితే పువ్వు మంచిగా మడత పెడుతుంది. బతుకమ్మ కోసం బంతి పూలు అయితే చాలా కొనుక్కొచ్చారు. అండ్ ఈ పువ్వు అయితే మన బతుకమ్మ కడుపులో వస్తాం కదా మంచిగా రావడానికి, సో అందుకనేసి మడత పెట్టి పెట్టేసారు. ఇవైతే మనకు మందార పూలు. ఇంక ఇట్లయితే మొత్తం మడత పెట్టేసి లైన్గా పెట్టేసారు బతుకమ్మలు రానికి. నేను మా డాడీ పువ్వు మంచిగా సిన్సియర్గా పెడుతుండు పువ్వు అయితే. పుష్ప పై చూడు, హాయ్ చెప్పు.
Hi.
Hi friends.
Happy.
దేవుని మొక్కురి ఫ్రెండ్స్ అందరు మీరు కూడా. దీపం అయితే పొద్దున్నే పెట్టేసినాం, పండగ కదా, మంచిగా ఉంటుంది వైబ్ ఇంట్లో. దీంతోనే మనకు వైబ్ వస్తుంది కదా ఇంట్లో అయితే. సో దీపం పెట్టేసినాం. ఇంకా ఇక బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తారు. తాంబూలం అయితే పెద్దనే తీసుకుంది మా అవ్వ అయితే ఈసారి. మరి ఎంత ఇగో గౌరమ్మకైతే మా అక్క కూతురు వేరుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మా ఇంట్లో అక్క కదా, అక్క రాలే కాబట్టి అక్క పాప పోస్ట్ అనమాట ఇది. ఇక పసుపు కుంకుమ వేసేసి ఈమె గౌరమ్మ వేసడం స్టార్ట్ చేస్తుంది. ఇక కుంకుమ వేసేసాయి. ఓకే
నీ పడుతుంది.
కుషమ్మ నువ్వు కూడా వెయ్యి. పాప వేస్తుంది.
పచ్చి పోసమే పోసాం.
పచ్చి బోనమే పోసాము.
డాన్స్ చేస్తావా?
మంచిగా ఇగో కొంచెం
కుంకుమ చెల్లెకు
కొంచెం కొంచెం వేయండి.
తీసుకో.
మళ్ళీ ఏయ్ మొక్కు, జయ మొక్కు.
జయ జయ నాన్న. తాంబూలంలో అయితే ఆకులు మస్తు తీసుకోవాలి బతుకమ్మ మంచిగా కావడానికి. అందరూ తెలుసు, బట్ మా ఇంట్లో ఎట్లా చేస్తారని చూపిస్తున్నా మీకు. ఏడ చీర వేస్తుంది అంటే ఇది ఎందుకు వేస్తారంటే ఇంట్లో ఆడపిల్లలు అందరూ వేస్తారనమాట గౌరమ్మకి, అంతే దీని విషయం అనేది. ఇక్కడ బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిర్రు ఇక. మా డాడీ, మా నానమ్మ, మా మమ్మీ.
బతుకమ్మకు బిడ్డ తెస్తాయి. బిడ్డ కలవాడు
పుష్పపనేమో పాట పాడుతుంది.
ఏం పెట్టాలి? నీ బిడ్డ చేతేసి.
ఏం పాటరా ఖుషి అది పాడు.
బతుకమ్మ పాట.
బతుకమ్మ పాటనా?
పెడతాం ఇద్దరం పెట్టి అది
ఇక్కడ వీళ్ళైతే గౌరమ్మ వేరుస్తారు, వాళ్ళైతే పెద్ద బతుకమ్మ వేరుస్తారు.
నువ్వు పెట్టుతావా?
మంచిగా ఇంట్లో ఎంత సందడి సందడి అండి ఫ్రెండ్స్ అందరూ.
నేను పెట్టిస్తాను నీతోటి. అట్లా కాదు, ఇగో.
అట్లా పెట్టు.
చాలు ఇంకా దానికి
బతుకమ్మ
తీసుకురా బతుకమ్మ.
దీనికి పెట్టు ఇంకా.
ఆగు, నేను పల్స.
ఇక్కడ బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిర్రు ఇక. మా డాడీ, మా నానమ్మ, మా మమ్మీ. పుష్పనేమో పాట పాడుతుంది.
ఏం పెట్టాలి? నీ బిడ్డ
ఏం పాటరా ఖుషి, అది పాడు.
bathukamma పాట.
ఇక్కడైతే బతుకమ్మ వేయడం స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్ మేము. తంగేడు పువ్వు అయితే అప్పట్లాగా దొరకడం లేదు కదా. సో తంగేడు పువ్వు అయితే హైబ్రిడ్, ఇంకా మన ఇంటి దగ్గర దొరికిన తంగేడు పువ్వు అయితే పెట్టేసినాము. గునుగు పువ్వు కూడా మా ఊర్లో అయితే సరిగ్గా ఎక్కడా లేదు అసలు. మొత్తం పొలాలు చేనులే కదా ఇక. అసలు బీడుపడ్డ భూములు లేవు. అందులో గునుగు అయితే ఉండేది అప్పట్లో, ఇప్పుడైతే అసలు ఏం లేదు ఇంకా. సో అన్నీ కొనుక్కొచ్చుకోవడమే. ఈ బంతి పూలతోనే మన బతుకమ్మ అయితే ఎదుగుతుంది మనకైతే. ఇంకా ఎదగడం అంటే బతుకమ్మ అయితే హైట్ పెరగడం అంటారు మా సైడు. సో ఇట్లా కొనుక్కొచ్చిన బంతి పూలతోనైతే బతుకమ్మను వేసినాం మేము ఇక. ఇంకా వేరే దారి ఏం లేదు కదా మనకు. గునుగు పువ్వా లేదా తంగేడు పువ్వు దొరకడం లేదు, మొత్తం చెట్లన్నీ తీసేసిర్రు. సో ఇట్లయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా డాడీ, నేను, మా నాన్నమ్మ అయితే అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటా బతుకమ్మ ఎట్లొస్తుంది, మా ఎవరిది పెద్దగా ఉంటుందో ఏమో ఈసారి, మన చిన్నగా అవుతుందేమో పెద్దగా అవుతుందేమో అనుకుంటా అన్ని ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక పేరుస్తూ ఉన్నాము. నాకైతే అంత ఏం రాదు ఫ్రెండ్స్, ఏదో అట్లా ట్రై చేస్తూ ఉన్నాను. నేర్చుకోవాలి కదా మనం కూడా ఇంకా ఫ్యూచర్లో, ఎప్పటికీ వాళ్ళతో చేయించలేము కదా. సో నేను కూడా నేర్చుకుందామని ట్రై చేసిన. ఇక్కడైతే మా అక్క బిడ్డ గౌరమ్మ చేస్తుంది. మెయిన్ ముఖ్యం ఇదే మన బతుకమ్మల గౌరమ్మ అంటాం కదా. సో గౌరమ్మ చేస్తుంది మా అక్క పాప అయితే. ఇంకా అట్లా చేస్తారనమాట. మా సైడ్ అయితే ఈ ఆచారం ఉంది, మరి మీ సైడ్ ఉందో లేదో మన ఫ్రెండ్స్ కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళైతే, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే బతుకమ్మ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా దేవుని రూమ్లో పెట్టేసిండు మా డాడీ. గౌరమ్మ కూడా అయిపోయింది. ఇట్లా అయిపోయినాక దేవుని రూమ్లో పెట్టడం మనకైతే ఆచారం అనమాట. అంటే అట్లా పెడతాం అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఇటు చూడు బతుకమ్మ చూపెట్టు మమ్మీ. బతుకమ్మ గౌరమ్మ ఏదిరా? ఇక్కడైతే బతుకమ్మలు పెట్టేసిర్రు ఫ్రెండ్స్. ఇక స్టార్ట్ చేసిర్రు మన వాళ్ళు ఆట అయితే. ఇక ఓ రేంజ్లో ఆడేసిర్రు మొత్తం. అయితే మొత్తం పాటలు పాడలేదు, మొత్తం డీజే పాటలే ఇక. ఎందుకో ఈసారి అయితే కొంచెం డల్గా అన్నట్టు అనిపించింది, కానీ డల్గా ఏమనిపించలే మళ్ళీ. <laughs> ఆట అయితే మంచిగానే ఆడినాం. ఇంకా అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు మొత్తం అయితే ఇక డీజే పాటలకు అలవాటు అయిపోయారు అందరు కూడా. ఈ సాంగ్స్ అయితే పెట్టేసుకున్నాం, ఫోన్లలో కనెక్ట్ చేసేసిర్రు. ఇక మొత్తం దుమ్ము లేపేసిర్రు మనోళ్ళు అయితే మొత్తం. ఇక డ్యాన్స్లే డ్యాన్సులు ఇరగ తీసేసిర్రు ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో. కానీ ఫుల్ ఎంజాయ్ చేసినాం. నేను ఈసారి ఫుల్ ఎంజాయ్ చేసిన. ఇంకా నేను ఆడుతున్న ఫ్రెండ్స్, మీరైనా గుర్తుపట్టి ఉంటే మాత్రం కామెంట్ చేయండి మనోళ్ళు, ఓకేనా. ఇక్కడ మనోళ్ళు అయితే ఇక స్టెప్ల మీద స్టెప్పులు వేసుకుంటూ ఒక్కరు స్టెప్ వేస్తే ఇంకోరు ఇంకో స్టెప్ వేయకుండా అందరు కలిసి మాత్రం మంచిగా ఆడుకున్నాము. మస్తు అనిపించింది నాకు కూడా ఈసారి బతుకమ్మ పండుగ. నేను 3 ఇయర్స్ నుంచి కొంచెం చిన్న చిన్న పిల్లలు కాబట్టి నాకు అంత అయితే ఏం ఎంజాయ్ చేయలే. ఈసారి మన మేధాంశ్ కూడా మంచిగా పడుకున్న టైంకి మంచిగా ఆడుకున్న అందరితో పాటు నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేసిన.
అందరు మంచిగా ఆడిర్రు, మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మరొకసారి మనందరికీ హ్యాపీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ఈ రోజుతో అయిపోయింది. ఇక మళ్ళీ ఈ ఆట కోసం, బతుకమ్మ కోసం నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాల్సిందే మనోళ్ళు. ఇంకా ఇక స్టెప్ మార్చేసిర్రు, మళ్ళీ స్పీడ్ స్పీడ్గా ఆడేస్తుర్రు మనోళ్ళు, దుమ్ము లేపేసిర్రు మొత్తానికైతే. నాకు కూడా మస్తు నచ్చింది సార్ పండగ. ఇంకా ఈసారి మేము అందరం పెళ్ళిన వాళ్ళ అక్క చెల్లెలు ఉంటాం కదా, ఇక అందరం కూడినాం. బతుకమ్మ ఆట ఆడాలన్నా ఆట పక్కకు పెట్టేసి, అక్క నువ్వు మంచిగా ఉన్నావా, నేను మంచిగా ఉన్నా, నీ పిల్లలు మంచిగా ఉన్నారా, నా పిల్లలు మంచిగా ఉన్నారా అని అడుక్కోవడమే సరిపోయింది. అడుక్కుంటా ఆడుకోవడం ఇంకా, I mean, ఒకరి గురించి ఒకరు ఇక తెలుసుకోవడం, మంచిగా ఉన్నామా లేదా, ఎట్లా ఉంది ఇంకా అనేసి పెళ్ళైనాక. సో అట్లా అయితే బతుకమ్మ పండుగ ఈసారి కంప్లీట్ అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే ఆడినాక చెరువు కాడికి పోతారు, కానీ నేను పోలేను, ఎందుకంటే మన చిన్నపిల్లలు, మనల్ని అందరూ తెలుసు, మన సబ్స్క్రైబర్స్కి తెలుసు కదా. సో నాకు ఇద్దరు చిన్నపిల్లలు అనేసి ఇక నేను పోవడం అయితే కుదరదు ఫ్రెండ్స్. ఇక్కడ మనోళ్ళు అయితే ఇక ఒక రేంజ్ అని చెప్పినా కదా, మస్తు ఆడుతురు అనేసి మంచిగా ఆడుతుర్రు. 9 రోజులు ఆడినాక లాస్ట్ డే మంచిగా రెడీ అయ్యి, ఇది రెడీ అయినంతసేపు బతుకమ్మ ఆడతామో తెలియదు కానీ రెడీ మాత్రం ఏమన్నా రెడీ అవుతారో, మస్తు రెడీ అవుతాము. అలా నేను కూడా ఒక రకం అని చెప్పొచ్చు, కానీ అంత ఏం రెడీ అవ్వను అనిపిస్తుంది నాకు కూడా. సింపుల్గా ఉంటాం మనం అంతే. అన్నీ కొనుక్కొచ్చుకుంటాము, కొనుక్కొచ్చుకున్న వాటికి డబ్బులు పెట్టి దానికి టైం పెట్టినంతసేపు కూడా ఆడరేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అయితే. సో అట్లా అన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కొట్టేసేయండి, ఛానల్ని సపోర్ట్ చేసేసేయండి, కామెంట్ చేయండి. మీ దగ్గర ఎట్లా చేసుకోరు బతుకమ్మ పండుగ అనేది. మా దగ్గర అయితే బతుకమ్మ పండుగ ఇట్లా జరుగుతుంది. మేము పోయేసరికి చాలాసేపు ఆడిర్రు. మేము ఇంటికి నుంచి పోయేసరికి కొంచెం లేట్ అయింది. మా ఇంటి దగ్గరనే పెట్టిర్రు ఈసారి కూడా, కొంచెం లేట్ అయింది. బట్ పోయినాక మాత్రం నాన్ స్టాప్గా ఆడేసిన. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.